నువ్వు విన్నది కరెక్టే రేపు నిన్ను డాడీకి ఇంట్రొడ్యూస్ చేస్తా పిచ్చెక్కిందా ఇంట్రొడక్షన్ లే అక్కర్లేదు గానీ మన అమెరికాకి వెళ్ళాక నువ్వు ఇచ్చిన ఐ ఫోన్ తో మీ నాన్నకి వీడియో కాల్ చేసి చెప్తాం ఓకే అక్కర్లేదు లైవ్ లో కలుద్దాం రేపు ఈవినింగ్ ఎయిట్ కి కజిన్ ఎంగేజ్మెంట్ తాజ్ లో ఎంగేజ్మెంట్ తాజ్లో లో అంటే పెళ్లి తాజ్ మహల్ లో విను నువ్వు హీరోలా వచ్చి నన్ను పిక్ చేసుకోవాలి హీరోలానా అంటే మంచి టాక్సీడో వేసుకురా టాక్సీ గిక్స్ అక్కర్లేదు మనం ఎప్పుడు ఈ బైక్ అనుకున్నావా మన దగ్గర సూపర్ టాక్సీ కాదు నాన్న టక్సీడో టక్సీడో ఇదిగో టక్సీడో ఇలా ఉంటుంది అనమాట అమెరికా కెళ్ళేవి ఇంగ్లీష్ రాలేదు నీకు దాన్ని టాక్సీ అనరు సూట్ అంటారే పిచ్చి ముద్దు ఏ ఏమన్నా ముద్దు అన్నా రేపు నేను చెప్పిన టైంకి చెప్పిన ప్లేస్కి చెప్పినట్టు వచ్చామంటాం అప్పుడు చూద్దాం రాకపోతే ఏం చేస్తావు ఫంక్షన్ లో ఎవడైనా నచ్చితే పెళ్లి చేసేసుకుంటా వాడు రాడా కాదురా ఐదు కోట్ల కార్లు వస్తాడా రాడు ఖచ్చితంగా రాడు ఇదిగో రెండు వేలు బెట్టు వీడు రెండు వేలు పోతాయని మూడు వేలు బెట్టు కార్ ఏ కార్ ఐదు కోట్ల కార్ అంటే ఈ మాత్రం ఉండాలి థ్యాంక్స్ మామా నీ వల్ల నాలుగు వేలు వచ్చినాయి దేనికిరా నీ కార్ మీద చిన్న బెట్టింగ్ బాబు గురించి తెలిసిందే కదరా చాలా కొంప కొంపదేశ్ లోంది వచ్చింది వచ్చిందిరా పెండింగ్ అని మెయిల్ ఏ ముందు ఏంటి నా గురించి నీ కారు గురించి ఓ నిన్న సర్వీసింగ్ చేయించా

బర్త్డే పార్టీలో ఒక స్పెషల్ గెస్ట్ ఇంట్రొడ్యూస్ చేస్తాను ఓకే సొంత ఇంట్లో దొంగతనం చేయడానికి సిగ్గు లేదు ఆ కేసు అక్కడ పెట్టావు అడగడానికి యజమానివి కాదు ఆపడానికి అమ్మాయి కాదు మీ నాన్నకు ఫోన్ ఏంటయ్యా మీ గోల ఈ విషయాలన్నీ మొన్నెప్పుడో చెప్పాను ఇప్పుడు మీరు అడిగేది ఏదో ఒకటి చేయండియా టెన్షన్ తట్టుకోలేక ఈ టైంలో ఎక్కడికి బయటికి బయటికే ఎక్కడికి బర్త్డే పార్టీకి పుట్టి ఉంది పార్టీలు పండగలని పోలవలిగే నేను చెప్పింది అమ్మ పుట్టినరోజు గురించి అమ్మ పుట్టినరోజా రే అది పోయి పదిహేను అయింది ఇప్పుడు తనకి పుట్టినరోజు చచ్చిన రోజు అంటూ డబ్బులు తగ్గలేక అదేమన్నా మహారాణా జరుపుకుంటాను నేను చచ్చేవారు జరుపుకుంటాను ఎవరిచ్చారు అది ఎవరికి దోచుకెళ్తున్నాడు రే ఎవరి సమ్మం దోచుకున్నా ఎవరి సొమ్మ దోచుకెలాల్సిన అవసరం నాకు లేదు ఇది మా అమ్మ రేయ్ మీ అమ్మ ఇచ్చిండి పది కోట్లే నేను కష్టపడి దాన్ని వంద కోట్లు చేశాను ఇదే అమ్మ గిఫ్ట్ అంట ఏంటో అమ్మ గిఫ్ట్ ఐదు కోట్లు పెట్టుకున్నానే నా కారుని నా కష్టార్జితు నా అదృష్టం రేయ్ ఇంకో మాట మాట్లాడినా ఆ కారు చోలికెళ్ళినా చంపేస్తా లేరా నా కరే అంత పరా పోరా డ్రెస్ చేంజ్ చేసుకో ఏంట్రో అది నీ మూడు చేంజ్ చేసే ప్రోగ్రామ్ మామూలుగా రోజు టెంపుల్కి వెళ్ళాలి నీకోసం ఆ ప్రోగ్రాం మార్చుకున్నాను ఏంటి చెప్పు సార్ పుట్టిన రోజు కదా అయితే వర్కర్స్ అందరూ బోనస్ అడుగుతున్నారు సార్ చెప్పు తీసుకొని రాత్రి పార్టీకి వస్తా నేను రాలేదేంట్రా నీ కోసం మేము రాడిసన్ బయట చాలా సేపు వెయిట్ చేసాం అయినా నీ బర్త్డే పార్టీకి నువ్వే రాకపోవడం ఏంట్రా నువ్వు వస్తానంటేనే కదా పార్టీ ప్లాన్ చేసింది హలో ఏం మాట్లాడవేంట్రా పార్టీ నిన్న కాదు మరి ఈ రోజు ఈ రోజా కన్ఫర్మా మళ్ళీ హ్యాండ్ ఇస్తావా పార్టీ నేను ఇస్తున్నాను ఇప్పుడు హోటల్కి వచ్చేయండి ఓకేరా డాడీ నేను పిక్ చేసుకుంటాను రోహిత్ వస్తున్నాడు కమ్ విత్ కమ్విత్ లేట్ డాడీ ఫ్రెండ్ వస్తున్నాడు మేము వచ్చేస్తాం యు క్యారీ ఆన్ డ్రాప్ చేయటానికి వస్తున్నాడా లేక పార్టీ కూడా వస్తున్నాడా అది యాక్చువల్లీ మీకు నువ్వు ఎక్కడ నాకు బాగా తెలుసు మనం వెళ్తున్న పార్టీ ఏంటో తెలుసా ఇలాంటి వాళ్ళని అక్కడ తీసుకెళ్తే ఏం జరుగుతుందో ఆలోచించావా అయినా ఈ చిల్లర వ్యధమై దొరికాడా మీకు ఎయిర్పోర్ట్లో చేతులు పట్టుకోవటం ఫాలో అవటం లుక్ మధు ఆల్ ఐ వాంట్ ఎం టీ విజల్స్ మేక్ ఎ లాట్ ఆఫ్ నాయిస్ బాగా ఆలోచించి డెసిషన్ తీసుకో ఓకే హార్న్ ఎందుకు కొట్టావు ఈ టాక్సీ సారీ టాక్సీడోలో హార్న్ ఎందుకు కొట్టావు హీరోలో ఉన్నాను కదా హార్న్ ఎందుకు కొట్టావు అని అడుగుతున్నా ఆపు కొట్టింది హారినేగా నిన్ను కాదుగా నువ్వు కొట్టలేదు కానీ మా నాన్న నువ్వేసిన వెద వేషాలకి లోపల చంప మీద కొట్టినంత కొట్టాడా కొట్టాడా అలా కొట్టాడు ఆయన నుండి కొట్టిన హార్నేగా నిన్ను కాదు కదా చెప్పేది పూర్తిగా విన్నావా నీ వచ్చిన ప్రాబ్లమే ఏది ఏది పూర్తిగా విన్నావు ఏం చెప్పావు చెప్పాను ఏం చెప్పావు హార్మన్ హారన్ తప్ప అసలు నా గురించి నేను పట్టుించుకోవా అసలు నేను అలా ఉన్నాను నా లుక్ ఏంటి ఏం పట్టించుకోలేదు నీ కాల్ నీదే ఆపు ఈ చిల్లర వేశాలు పదే చిల్లర వేశాల చిల్లర వేశాల దీంతో అలా కనపడుతున్నానా రెండు వేలు ఇచ్చాను రెండు వేలు చె చెడు టిల్లర్ గడు నాన్ చెప్పింది కరెక్టే నీ లాంటి వాళ్ళని అలాంటి ప్లేస్ కి తీసుకెళ్లకూడదు ఓహ్ పోచ్చావు కదా కెరీర్ ఆప్షన్ లేవు ఇంకేం చెప్పడమే నానా ఇంకేం చెప్పాడు ఇంకేం చెప్పాడు ఎంటీ వెజల్స్ మేక్ మో నాయిస్ వాట్ ఎంటీ ఏంటి ఎంటీ ఒక్క నిమిషం ఎంటీ పదివేలు పదివేలు తీసుకొచ్చాను కొత్త షూ కొత్త షూ వేసుకొచ్చాను కాల్లో హాఫ్ ట్యాంక్ డీజిల్ కొట్టించాను తెలుసా హాఫ్ ట్యాంక్ భయ్యా అది పెట్రోల్ బండి కదా నువ్వేలే చాలు కార్తిక్ పదా నువ్వు నా కారు ఎక్కద్దు ఈ కారా ఈ చీప్ కార్లో నీ కూర్చోడమే కా చూడెలా ఉందా హోటల్కి వెళ్తే బాలేవాడి కూడా తీసుకోడు చీపా చీపా ఎవరితో చీప్ కారు ఆ ఎవరితో చీప్ కారు ఆ నాది చీపే నాది చీప్ కారు నీకు ఏ కారు వస్తుంది మరి ఆడి ఆడి కార్ వస్తుందా ఆ ఆడి అవును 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 ఆడియో నువ్వు మంచిదా అని అనుకున్నానే కానీ ఇప్పుడు అర్థమైంది కావాల్సింది కాస్ట్లీ కార్ ఆ వచ్చేసిందే షట్ అవును వచ్చింది అర్థమైందే నాకు బాగా అర్థమైంది నీకు కావాల్సింది కాస్ట్లీ కార్లని హె మధు ఎనీ ఆ ఏంట్రా అసలు సారీ నాకంటే హైట్ ఉన్నాడే అర్థమైంది ఇప్పుడు అర్థమైంది ఇంకెందుకు ఆలస్యం వెళ్ళండి మేడం వెళ్ళండి వాడితోనే వెళ్ళి వాడినే స్టాప్ నీ మాటి నిజం చేస్తా ఈ మధ్య వైన్ చేపల దగ్గర కూడా వేడలు మంటున్నారా ఏం కావాలి ఎక్కేది మీలాంటి వాళ్ళని అలాంటి ప్లేస్ కి తీసుకెళ్ళకూడదు రైట్ పండగ ఏంద్రా మధురన్ మళ్ళీ ఇన్సల్ట్ చేసింద్రా చీఫ్ ఫెలో ఉంది నన్ను నువ్వు చెప్పరా నాకేం తక్కువ నాకేం తక్కువ ఆడి ఆడి కారే కెళ్ళిపోయింది నేను వెళ్తాను పార్టీకి దానికంటే తో పార్టీకి చెప్పరా హైదరాబాద్ లో టాప్ హోటల్ ఏంటి ఏ ఇప్పుడు ఎందుకురా రాబాయ్ అవన్నీ చంపేస్తాను చెప్పు హైదరాబాద్ లో టాప్ హోటల్ ఏంటి రే ఇది కొంచెం కాస్ట్లీ ప్లేస్ యాటిట్యూడ్ మెయింటైన్ చేయి ఐదు సరిపోద్దట్లు వెయిటింగ్ ఫర్ లోపలికెళ్ నేను రెండు నిమిషాలు వస్తాను ఎవడన్నా నా ముందు క్యాచ్ చెడు ఎవడ అప్పుడే లేవ్ టు పే హియర్ ఓ మనీ సార్ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఓ ప్లీజ్ హలో ఇట్రా ఓ తీ